AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ టౌన్ పోలీస్ సర్కిల్ పరిధిలో రానున్న ఎన్నికల దృష్ట్యా తాము తమ సిబ్బందితో కలిసి గస్తీలను ముమ్మరం చేసి గ్రామాల్లో పల్లె నిద్ర కార్యక్రమాలను ముమ్మరం చేసినట్లు టౌన్ సీఐ రమేష్ బాబు తెలిపారు. వార్డుల పరిధిలో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, ఎలాంటి అసాంఘిక చర్యలు జరగకుండా కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు రౌడీయిజానికి తావు లేకుండా బైండోవర్ కేసులను పెడుతున్నట్లు తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో, కూల్ డ్రింక్ దుకాణాల్లో మద్యం తాగే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. రానున్న ఎన్నికల సందర్భంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ రమేష్ బాబు హెచ్చరించారు. యువకులు మోటార్ సైకిళ్లపై త్రిబుల్ రైడింగ్ చేస్తూ పట్టుబడితే వాహనాలను సీజ్ చేస్తామని, అలాగే సైలెన్సర్లు తీసివేసి ప్రజాశాంతికి భంగం కలిగిస్తూ పెద్ద శబ్దాలు చేస్తూ బైకులు నడిపే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ రమేష్ బాబు వివరించారు. అనంతరం ఆళ్లగడ్డ పట్టణ 1వ ఎస్ఐగా సోమవారం నాడు పదవీ బాధ్యతలు చేపట్టిన షేక్ నగీనా amnews ఛానల్తో మాట్లాడుతూ శాంతి భద్రతలు, త్రిబుల్ రైడింగ్పై ప్రత్యేక దృష్టి సారిస్తామని, ఎలక్షన్ దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
రాబో జనరల్ ఎలక్షన్స్ దృష్ట్యా ఆళ్లగడ్డ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రతిరోజు మేము మా సిబ్బందితో కలిసి విస్తృతంగా గస్తీలు తిరుగుతున్నాం. తర్వాత పల్లె నిద్ర కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి విలేజ్లో ప్లస్ వార్డుల్లో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరపకుండా, ఎలక్షన్ సందర్భంగా ఎటువంటి న్యూసెన్స్ క్రియేట్ చేయకుండా ముందే అందరికీ కౌన్సిలింగ్ చేస్తున్నాం. అలాగే ఎవరైతే న్యూసెన్స్ చేస్తారని చెప్పి, ఎవరైతే రౌడీజం లాంటి కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలుస్తుందో వాళ్ళని గుర్తించి వాళ్ళందరి మీద బైండోవర్ కేసులు పెడుతున్నాం. అలాగే బహిరంగ ప్రదేశాల్లో కానీ ఎక్కడైనా కానీ మద్యం సేవించినా కానీ వాళ్ళ మీద, ప్లస్ హోటల్స్లోన, కూల్ డ్రింక్ షాపుల్లో కానీ మద్యం సేవించే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటున్నాం. అందరినీ పిలిచి కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాం. అలాగే ప్రజలందరికీ తెలియజేయడం ఏమని అంటే, ముఖ్యంగా అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొనే వాళ్ళకి, చట్ట వ్యతిరేక చర్యలు చేసుకునే వాళ్ళకి ఈ ఎలక్షన్ సందర్భంగా పోలీసు వాళ్ళంతా విస్తృతంగా విధులు నిర్వర్తిస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం ఆళ్లగడ్డ పట్టణంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా గిన చేశారంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా తగు కేసులు నమోదు చేసి వాళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపిస్తామని చెప్పి కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. యువకులకు తెలియజేయడం ఏమనంటే, చాలామంది కొద్దిగా ముగ్గురు వ్యక్తులు వెహికల్స్లో నడుపుకుంటూ త్రిబుల్ రైడింగ్ చేయడము, కొద్దిగా సౌండ్స్ ఎక్కువ పెట్టుకుంటూ సైలెన్సర్లు తీసి నడపడము, అలాగే వీధుల్లో అల్లరి చేయడానికి ప్రయత్నించడం, ఇట్లాంటి కంప్లైంట్స్ మా దృష్టికి వస్తున్నాయి. వాళ్ళ మీదుగా నిఘా పెడుతున్నాం. వాళ్ళని కూడా కేసులు నమోదు చేసి ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఆల్రెడీ తీసుకున్నాం, ఇక ముందు కూడా తీసుకుంటాం.
అధికారుల ఆదేశాల మేరకు నంద్యాల జిల్లాలోని నంద్యాల మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి బదిలీపై వచ్చి ఆళ్లగడ్డ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగిందండి. ఇంతకు ముందు కూడా నేను దొండపాడు పోలీస్ స్టేషన్లో ఎలక్షన్ తర్వాత 2019 ఎలక్షన్ తర్వాత విధులు నిర్వహించి ఉన్నాను. ప్రస్తుతం నేను ఆళ్లగడ్డకు వచ్చింది ఇదే రోజు కాబట్టి నేను ఏవైనా సరే అసాంఘిక కార్యక్రమాలు కానీ అవాంఛిత కార్యక్రమాలు కానీ ఏవైనా ఆళ్లగడ్డ టౌన్ నందు జరుగుతూ ఉన్నట్టయితే వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎవరైనా కానీ ప్రజలు నా యొక్క నంబర్కు లేదా టౌన్ సిఐ గారి నంబర్కు తెలియజేయగలరు. ప్రజలందరికీ నేను తెలియజేసే విషయం ఒకటి ఏంటంటే, ఆళ్లగడ్డ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు మైనర్లకు తమ పిల్లలకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా బండ్లు ఇవ్వకుండా వాళ్ళని ఇప్పటి నుంచే క్రమశిక్షణలో పెంచాలని కోరుతున్నాను. అలా కాకుండా మైనర్లకు ఎవరైనా సరే బండ్లు ఇచ్చి వారి ద్వారా డ్రైవ్ చేయించి ఏదైనా ప్రమాదాలకు గురి అయినట్టయితే వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని ముందస్తు చర్యలలో భాగంగా బైండ్ ఓవర్లు, ఉన్నతాధికారుల సూచనల మేరకు ఇతరత్ర శాంతి భద్రతలను పరిరక్షించే కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది.